సభాధ్యక్షులు, మాజీ గుంటూరు జిల్లా పార్టీ అధ్యక్షులు మందపాటి శేషగిరిరావు గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పార్టీ జనరల్ సెక్రటరీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు పెద్దలు అయోధ్య రామిరెడ్డి గారు, అదేవిధంగా ఈరోజు గుంటూరు, నరసరావుపేట రెండు జిల్లాలకు బాధ్యులుగా, పరిశీలకులుగా బాధ్యతలు నాతో పాటు స్వీకరిస్తున్నటువంటి వేణుగోపాల్ రెడ్డి గారు, వేదిక మీద ఆసీనులైనటువంటి ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, మాజీ మంత్రివర్యులు మిత్రులు బాపట్ల నియోజకవర్గానికి బాపట్ల జిల్లా అధ్యక్షులు మేరుగు నాగార్జున గారు, లేళ్ళ అప్పిరెడ్డి గారు, మేయర్ గారు, అలాగే మాజీ మంత్రివర్యులారు రజనీ గారు, ఇంకా చాలామంది వేదిక చాలా నిండుగా ఉంది. అందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మమ్మల్ని అందరినీ సమావేశపరచి అందరి అభిప్రాయాలు తీసుకొని నన్ను గుంటూరు జిల్లా అధ్యక్షులుగాను, వేణుగోపాల్ రెడ్డి గారిని గుంటూరు, నరసరావుపేట నియోజకవర్గాల పరిశీలకులుగాను నియమించారు. ఇది మేము బాధ్యతగా భావిస్తున్నాము తప్ప పదవులుగా భావించడం లేదని మనవి చేస్తున్నా. నిజంగా ఇవాళ పదవీ ప్రమాణ స్వీకారమనో లేదో మరొకటి అనేది కాదు. ఈ పదవీ స్వీకార సభ అనే పేరుతో జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కార్యకర్తలందరినీ సమావేశపరచి వారికి మనోధైర్యాన్ని ఇచ్చి మే ఉన్నాం మీ వెనుక, భయపడవలసిన అవసరం లేదు అని చెప్పేందుకు మాత్రమే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశామని మనవి చేస్తున్నా. దానికి ప్రధానంగా రామకృష్ణారెడ్డి గారు జనరల్గా బహిరంగ సభలకు హాజరు కారు, అయినప్పటికీ కూడా మీరు తప్పనిసరిగా రావాలి గుంటూరు జిల్లా ఈ బాధ్యతలు స్వీకరించేటప్పుడని వారిని ప్రత్యేకంగా నేను కోరుకున్నాను. అదేవిధంగా అయోధ్య రామిరెడ్డి గారిని కూడా మీరు కూడా రావాలి ఈ సమావేశానికి, ఇది చాలా కీలకమైన సమావేశం అని వారందరికీ చెప్పే కారణం ఏంటంటే ఒక నిరుత్సాహం, ఒక నిస్పృహ. ఎందుకంటే అన్నీ గెలుస్తాం అనుకున్నాం, మంచి మెజారిటీతో గెలుస్తాం అనుకున్నాం, మరి ఏమి జరిగిందో తెలియదు కానీ అన్నీ ఓడిపోయాం.
పోనీ తక్కువలో ఓడిపోయామా? లేదు, చాలా వ్యత్యాసాలతో ఓడిపోయాం. దీని వెనక ఏమి జరిగిందో ఏమిటో అనేటువంటి బాధ ఉన్నప్పటికీ కూడా ఓటమిని అంగీకరించవలసిందే ప్రజాస్వామ్యంలో, మళ్ళా గెలుపు వైపు మనం పయనించవలసిందే అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ తొలి అడుగు గుంటూరు జిల్లాలో పడుతుందని మనం చేస్తున్నా. మీ అందరికీ ఈ పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించినందుకు మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నా, ఎక్కడ ఏది జరిగినా మీ దగ్గర ప్రత్యక్షమై మీకు అండగా నిలబడతాను. ఈ నియోజకవర్గంలోనే కాదు, ఈ మొత్తం జిల్లాలో అని మనవి చేస్తున్నా. ఇందాక చెప్పారు మరి మన మేయర్ గారు కృష్ణార్జులంటే రాంబాబు నేను కృష్ణార్జులం కాదు, మా బావగారు నేను కృష్ణార్జులం, రాంబాబు రాముడు నేను లక్ష్మణుడు అని ఇప్పుడు దాకా మీతో ఉపన్యసించినటువంటి వేణుగోపాల్ రెడ్డి గారు చెప్పారు. మేమిద్దరం కలిసికట్టుగా ఉంటాం. దానితో పాటు ఈ జిల్లాలో ఎమ్మెల్సీలు ఉన్నారు, అప్పిరెడ్డి గారు కానివ్వండి, లేదా మరొకరు మరొకరు కానివ్వండి, రాజశేఖర్ గారు కానివ్వండి, అందరం కలిసికట్టుగా చిన్న చిన్నగా అధికారంలో ఉన్నప్పుడు ఏదో చిన్న చిన్న విభేదాలు ఉన్నాయని పుకార్లున్నా అవన్నిటినీ తీసి పక్కన పెట్టి తెలుగుదేశాన్ని ఓడించడం, చంద్రబాబును గద్దె దించడమే ప్రధాన ధ్యేయంగా ముందు కదులుతామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. పదవులు వస్తాయి పోతాయి, we don't care. నేను శాసనసభ్యుడిగా ఎనభై తొమ్మిదిలో పోటీ చేశా, రాజశేఖర రెడ్డి గారి వెంట నడిచా, రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచా. ఓడిపోయాం కొన్నిసార్లు, మంత్రి ఇవ్వలేదు కొన్నిసార్లు. అవన్నీ కాదని మనం చేస్తున్నా. త్రికరణ శుద్ధితో చిత్తశుద్ధితో నాయకుడిని నమ్ముకొని ముందుకు వెళ్లి ప్రజా యోగక్షేమాలు కోరుకొని మళ్ళా తిరిగి ఈ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ఏడు నియోజకవర్గాల్ని గెలిపించి మీ అందరి సహకారంతో జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో పెట్టడమే నా ప్రధాన ధ్యేయం తప్ప మరొకటి కాదు అనే విషయాన్ని దయచేసి మీరందరూ నమ్మాలని కోరుకుంటున్నా. పదవులు శాశ్వతమే కాదు, వచ్చాయి పోయాయి. రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా నేను చాలా పదవులు చేశా, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కూడా చాలా పదవులు చేశా. రేపల్లెలో పుట్టా, సత్తెనపల్లిలో తిరిగా, మళ్ళా గుంటూరు వచ్చి గుంటూరు ఈ బాధ్యతలు చేపట్టు రాంబాబన్న అని ఆదేశించాడు, శిరస వహించాను. మీకు సేవ చేసి మళ్ళా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమంలో నిమగ్నమై ఉంటామని కూడా మనవి చేస్తున్నా. ప్రతి మండలము వస్తా, ప్రతి నియోజకవర్గము వస్తా, ప్రతి కార్యకర్త చెంతకు వెళ్తా, వారి మనోభావాలు తెలుసుకుంటా, వారికి అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇందాక చెప్పాడు వేణుగోపాల్ రెడ్డి గారు గ్రీన్ బుక్ అని, నేను మనవి చేస్తున్నా.
ఆయన ఎవరు? చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి రెడ్ బుక్ పెట్టాడు. ఇప్పుడు రెడ్ బుక్ పాలన జరుగుతూ ఉంది. నేను మనవి చేస్తున్నా, మన జిల్లాలో ఇదే రోజున గ్రీన్ బుక్ ఓపెన్ చేస్తున్నా. ఏ కార్యకర్త అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టిగా పనిచేస్తాడో ఆ కార్యకర్త పేరు గ్రీన్ బుక్ లో రాసుకుంటా. అన్నా జగనన్నా, నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత చూడన్నా ఈ బుక్, దీనిలో పలానా సుబ్బారావు, పలానా వెంకట్రావు ఎంతో కష్టపడ్డాడు, ఆ కార్యకర్తలకు మనం పని చేసి పెట్టాలి అని ఆ గ్రీన్ బుక్ లో పని చేసిన ప్రతి కార్యకర్త యొక్క పేరు రాసుకొని జగనన్నకు సబ్మిట్ చేస్తానని మనవి చేస్తున్నా. కక్షలు కార్పణ్యాలు లేని పరిపాలన కావాలి మనకి, కార్యకర్తలు బాగుండేటటువంటి పరిపాలన కావాలి మనకి, రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసేటటువంటి ప్రభుత్వం కావాలి, ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టగలిగినటువంటి ప్రభుత్వం కావాలి. చూస్తున్నాం మనం, ఏం ప్రభుత్వం? వంద సంవత్సరాలు వంద రోజులు దాటితే వంద సంవత్సరాలు పూర్తయినట్టుగా కనిపిస్తా ఉన్నది. ఇచ్చిన హామీని దేన్ని నిలబెట్టుకోలేకపోయారు. ఒక్కరు నిలబెట్టుకున్నారు, నాలుగు నుంచి ఐదు వేలు చేశారు. అమ్మ ఒడి అన్నారు, అమ్మ ఒడి కాదు, ఏ జగన్మోహన్ రెడ్డి ఒకరికే ఇచ్చారు, నేను వస్తే ఉన్న ప్రతి పిల్లకి పదిహేను వేల రూపాయలు ఇస్తాను అని చెప్పాడు. దానికి తోడు జగనన్న కూడా చెప్తున్నాడు చాలా సందర్భంలో, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, ఇదిగో ఇదిగో ఈయనకి పద్దెనిమిది వేలు, ఇదిగో ఇప్పుడే వచ్చిన పిల్లకి మళ్ళా పదిహేను వేలు అని. ఏమయ్యా అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, ఇచ్చారు కదా హామీలు, ఏం చేశారు మీరు? ఇచ్చిన హామీలన్నీ పక్కన పెట్టి డైవర్షన్ పాలిటిక్స్ ఆడుతున్నటువంటి అంశం. ఇందాక పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చాలా వివరంగా చెప్పారు. ఏంటని నాకు అర్థం కాలే, చాలా చిత్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద. ఎంత విచిత్రమైన ఆరోపణ అంటే, పదకొండు లక్షల నలభై రెండు వేల క్యూసెక్లు వాటర్ వచ్చింది, ఎప్పుడు రాలా నాకు తెలిసినంత వరకు. మరి పెద్దవారు ఎవరన్నా, నాకు ఇప్పుడు అరవై ఏడు సంవత్సరాలు, ఇంకా ఎనభై తొంభై ఉండే వాళ్ళకి ఏమన్నా తెలిసేమో తెలియదు నాకు. గొడ్డు కొట్టుకొచ్చినాయి, పడవలు కొట్టుకొచ్చినాయి, అనేకమైన వస్తువులు కొట్టుకొచ్చినాయి. చిన్న చిన్న పడవలు వెళ్ళిపోయినాయి, ప్రకాశం బ్యారేజీ ఆ లాకుల్లోంచి వెళ్ళిపోయాయి. మూడు పెద్ద పడవలు మిగిలిపోయాయి. ఈ మూడు పెద్ద పడవలు నట జగన్మోహన్ రెడ్డి గారు పంపించారట. దానిలో సురేషు, రఘు పాతదారులట. ఈ మూడు పంపించి ప్రకాశం బ్యారేజీని పడగొట్టేస్తారంట. పడగొట్టేసిన తర్వాత కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి జనం చచ్చిపోతారట. చచ్చిపోయిన తర్వాత రాష్ట్రపతి పరిపాలన వస్తుందట. రాష్ట్రపతి పరిపాలన వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారంట. ఇది ఆరోపణ. ఏమిటి విచిత్రమైన ఆరోపణ? పడవలు పెట్టి ఎవడైనా బోట్లు పగల కొడతాడు, బ్యారేజీలు దుర్మార్గం అంటున్నా. ఏదో ఒక విధంగా గుడ్డ కాల్చి ముఖాన వేయాలనేటువంటి దుర్బుద్ధితో చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్నాడు. దానికి తోడు రామోజీరావు గారు చనిపోయిన వాళ్ళ అబ్బాయి అన్నాడు, పేపర్లు ఫ్రంట్ పేజ్ రాసిస్తాడు వార్త, పడవలు పెట్టి బ్యారేజీని పగలగొట్టడానికి ప్రయత్నించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని ఒకటి. నెయ్యి కల్తీ లేని నెయ్యి, ఏదో కల్తీ ఉందంటే తిప్పి పంపించారు. ఎంత చిత్రం అంటే చాలా బాధేస్తుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవంగా భావించేటటువంటి వెంకటేశ్వర స్వామి, ఆ వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు. ఏం మాట్లాడతారండి? ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉన్నప్పుడు తయారైన లడ్డూల్లో జంతువు కొవ్వు కలిసిందట. ఇది చంద్రబాబు చెబుతాడు. పొద్దున్నే ఒక ఆయన ప్రెస్ మీట్ పెడతాడు. ఆ నెల్లూరు ఆయన, ఆయన ఎవరు ఒడివేలులాగా ఉంటాడు, ఆయన పేరు నాకు తెలియదు. ఆయన అంటాడు, పంది కొవ్వు, పశువు కొవ్వు, చేప నూనె. తిన్నోడు ఏమవ్వాలండి? తిన్నోడు వామిట్ వామిట్ చేసుకోవాలా? ఏమిటిది ఈ దుర్మార్గం ఏమిటి? జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పంది కొవ్వు, పశువు కొవ్వు, చేప నూనె కలిసిందని తప్పుడు ఆరోపణలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని భగవంతుడు శిక్షించకోకుండా ఉంటాడా చెప్పమని నేను అడుగుతా ఉన్నా. దీనిలో ఏమైనా న్యాయం ఉందా అని అడుగుతా ఉన్నా. దీనిలో ఏమైనా ధర్మం ఉందా అని అడుగుతా ఉన్నా. దీనిలో ఏదైనా ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తప్ప ఏమైనా ఉందా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నా. ఆ ఈవో ఏమో ఏమంటాడంటే ఆ కల్తీ ఉందని వనస్పతి ఉంది దానిలో కలిపారని తిప్పంపించేసేవాడిని అంటాడు చంద్రబాబు. లేదు లేదు లేదు, వాడే వాడేమంటాడు ఆయన టైంలోనే, మన టైంలో కాదు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఆరోపణలు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలనే ప్రయత్నం చేస్తున్నాడు. బదనాం చేయలేడు చంద్రబాబు నాయుడు. ఇవాళ నేను మనవి చేస్తున్నా, మనకి నూటికి నలభై ఓట్లు మనకున్నాయి. చంద్రబాబుకి ఎన్ని ఉన్నాయో ఆయనకే తెలియదు. ఏదో సామెత ఉంది, చల్లపల్లి జమీందారికి నాకు కలిపి మూడు వేల తొంభై ఒక ఎకరం ఉందన్న అంట. నీకెంత ఉందంటే నాకు ఒక ఎకరం అండి, ఆయన మూడు వేల తొంభై అండి అన్న. అట్లాగే చంద్రబాబుకి ఎన్ని ఓట్లు ఉన్నాయో తెలియదు. చంద్రబాబు, మోడీ, పవన్ కళ్యాణ్ కలిస్తే వాళ్ళు గెలిచారు, సింగిల్గా వస్తే అవుట్ అయిపోయేవారు. ఇది ఉన్నటువంటి వాతావరణం. ఇవాళ యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ శరవేగంతో పెరుగుతా ఉంది. ఒక్క వంద రోజుల్లోనే చంద్రబాబు చేసినటువంటి పాపాలన్నీ బయటపడుతూ ఉన్నాయి. మీరు గమనించాలని మనం చేస్తున్నా. మనోధైర్యాన్ని తెచ్చుకుందాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉందాం, ప్రతి గ్రామము వెళదాం, మన కార్యకర్తల్ని పలకరిద్దాం, స్కీములు రాగా అల్లాడిపోతున్నటువంటి ప్రజానీకానికి అండగా ఉందామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, రాబోయే కాలంలో వేదిక మీద ఉన్నటువంటి పెద్ద అందరి సహకారం నాకు కావాలి. నేను మనవి చేస్తున్నా, నేను పెద్ద నాయకుణ్ణి అని నేను అనుకోను. ఈ ప్రతిపక్షంలో పని చేయటం అనేది ఒక అదృష్టంగా భావిస్తాను నేను మంత్రి కన్నా కూడా. మీ అందరి సహకారంతో ఈ జిల్లాలో పటిష్టమైన నిర్మాణం చేసి మీ అందరి కార్యకర్తల సహకారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరుగులేని శక్తిగా ఈ మొత్తం కోస్టాంధ్ర డిస్టిక్లో గుంటూరే నెంబర్ వన్ అనిపించే విధంగా నేను ప్రయత్నం చేసేదానికి ముందుకొస్తున్నాను. మీ అందరూ కూడా ఆశీర్వదించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు రాబోయే కాలంలో ప్రతి నియోజకవర్గం రివ్యూ చేసుకుంటాం ముందు, తర్వాత ప్రతి మండలం వస్తాం, ప్రతి నియోజకవర్గంలో మీటింగులు పెడదాం, నిరంతరం పని చేసుకుంటూ ముందుకు వెళదాం. మరి ఇందాక అయోధ్య రామిరెడ్డి గారు చెప్పినట్టుగా జమిలీ ఎన్నికలు వస్తాయో, మరికొంతమంది చెప్పినట్టుగా ఏడు తొమ్మిది అవుతాయో, మొత్తం నూట డెబ్బై ఐదు రెండు వందల ఇరవై ఐదు అవుతాయో, ఏది జరిగినా సిద్ధం సిద్ధంగా ఉండి మన పని మనం చేసుకుంటూ చిత్తశుద్ధిగా ముందుకు వెళ్ళినప్పుడు చెప్పారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో అక్కడో ఇక్కడో చిన్న చిన్న తప్పులు జరుగుతాయి, కార్యకర్తలు కొద్దిగా ఇబ్బంది పడి ఉండవచ్చు. వాటన్నిటినీ నెమరు వేసుకొని రాబోయే కాలంలో కార్యకర్తలకు అండగా ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మీ సమస్యలను తీసుకువెళ్లి పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తామని సవినయంగా మనవి చేస్తూ మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సహకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా నిర్వహించడానికి కావాలని సవినయంగా మనవి చేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.